Welcome to my channel. వర్షం పడుతుంది, బాగా చల్లగా ఉంది, చలేస్తుంది. ఈరోజు కీర దోసకాయ పచ్చడి చేస్తున్నాను నేను. ఇదిగోండి కీర దోసకాయ ఒకటి తీసుకున్నా. కీర దోసకాయ, పచ్చిమిర్చి, టమాటో, కొంచెం చింతపండు,
ధనియాలు, మెంతులు, నువ్వులు, జీలకర్ర.
జీలకర్ర, వెల్లుల్లిపాయ కూడా. ఓకేనా? ఇవన్నీ మనం ఫ్రై చేసుకోవాలి. ఇది నేను దోశల్లోకి అయితే చేస్తున్నానండి, రైస్లో కూడా బాగుంటుంది. దోశల్లోకి అయితే సూపర్ కాంబినేషను, తర్వాత అన్నంలో కూడా బాగుంటుంది. ఓకేనా? ఇప్పుడు మనం ఈ ప్రాసెస్ ఎలాగనేది చేద్దాం.
స్టవ్ ఆన్ చేసామండి. సో ఇప్పుడైతే మనం ఆయిల్ కూడా వేసాము.
పచ్చిమిరపకాయలు ఇలా వేగినాయి కదా, ఇప్పుడు మనం కొద్దిగా మెంతులు వేద్దాం. ధనియాలండి, తర్వాత జీలకర్ర కూడా వేసేద్దాం.
జీలకర్ర.
జీలకర్ర అది కట్ చేసి వేసానండి. నువ్వులు చిట్టపట్లాడుతున్నాయి కదా, ఇవన్నీ మనం తీసి పక్కన పెట్టేసుకున్నాం. పచ్చిమిరపకాయలు అవన్నీ పక్కన పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మనం ఇదిగోండి కీర దోసకాయ వేద్దాం. నేను తొక్క తీయలేదండి. ఇప్పుడు మనం పచ్చిమిరపకాయ కానీ ఏదైనా అండి సుమారుగా ఇప్పుడు మనం ఎంత తింటాం, మంట ఎంత తింటాము అనే దాన్ని బట్టి మనం తీసుకోవాలి. లేదు కీర దోసకాయ క్వాంటిటీని బట్టి ఆ కారం సరిపడా పచ్చిమిరపకాయలు అవి తీసుకోవాలి. ఇదే కొలతల ప్రకారం ఇదే చేయాలని కాదు, ఎందుకంటే అదే మంట కారం తినేవాళ్ళు ఉంటారు, తిన్నోళ్ళు ఉంటారు, అది చూసుకొని మనం చేసుకోవటమే. ఇప్పుడైతే కీర దోసకాయ ముక్కలు ఫ్రై చేస్తున్నాను.
ఈ చింతపండు కూడా కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే ఈ టమాటా తినే ఈ పులుపుకి సరిపోతుందంటే మానేసేయచ్చు. అంటే చింతపండు వేసుకోకోకుండా కొద్దిగా చింతపండు తగిలితే బాగుంటుందని వేస్తున్నా నేను. ఓకేనా? నేను ఒక కీర దోసకాయ తీసుకున్నా, దాని క్వాంటిటీని బట్టి ఈ పచ్చిమిరకాయలు ఇవన్నీ తీసుకున్నా. ఈ రోట్లో నూరుకునే పచ్చళ్ళు, మిక్సీలో పచ్చళ్ళు మనం కొలతల్లో అలా చేయలేమండి. మన ఇంట్లో తినేవాళ్ళు ఎలా తింటారు అనే దాన్ని బట్టి మనకు తెలుసు కదా, దాన్ని బట్టి మనం చేసుకోవాలి. బాగా వేగాలండి. సుమారుగా చూసి వేసుకోవటమే ఏదైనా. పులుపు ఎక్కువ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా చింతపండు వద్దు అనుకుంటే వదిలేసేయండి. ఇదిగోండి కీర దోసకాయ ముక్కలు ఇలా పచ్చివాసన పోయేదాకా వేపుకోవాలి మనం. అంటే ఇది నిలవ ఉండేది కాదులేండి, మామూలుగా ఇప్పుడు దోశలోకి వేడి వేడి అన్నంలోకి బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ ముక్కలు కూడా తీసేసి పక్కన పెట్టేద్దాం. అప్పుడు టమాటా వేపుకుందాం. టమాటాలు కూడా దగ్గరికి వచ్చేటట్టు మగ్గిద్దాం. దీంట్లో కొంచెం ఉప్పు వేయాలి ఇప్పుడు. ఇదిగోండి చింతపండు కూడా ఇదిగో కొంచెం ఒక గిన్నె అంత పెట్టాను. ఇదిగో ఇదేమో తీసేసాను నేను కూడా, పుల్లగా ఉంటుందేమోనని కొంచెం, అంటే వేసేమో లేదా అన్నట్టు. ఇదిగోండి ఇది ఉప్పు వేసి మగ్గు పెడుతున్నాం టమాటాలను. ఇంకేం లేదండి, ఇవన్నీ మిక్సీ పట్టుకోవటమే. రోడ్డు దగ్గరికి వెళ్ళాలంటే వర్షం పడుతుంది, అందుకని మిక్సీలో రుబ్బేసి తాలింపు పెట్టుకోవాలి.
ఇలా వేపినవన్నీ ఒక్కోటి మిక్సీ పట్టుకోవాలండి.
జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిరగాయలు అయితే ఆయిల్లో వేసాను. ఇప్పుడు వేసాను.
కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలి. ఓకే అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. ఓకేనా? Thank you.